హలో అండి, నమస్తే. అమ్మమ్మల కాలం నాటి podi upma ఎలా చేయాలో చూద్దాం రండి. అదే అండి uppudupindi recipe. ఒక కప్పు నిండుగా biyyampindi తీసుకొని వన్ టీ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని రబ్ చేస్తున్నట్టుగా పిండినంతా చక్కగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆవాలు జీరా వేసి ఫ్రై అయిన తర్వాత అల్లం తరుగు కూడా వేసుకొని ఫ్రై చేయండి. ఇందులోనే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసిన తర్వాత కరివేపాకు, పల్లీలను కూడా వేసి చక్కగా ఫ్రై చేయండి. ఇందులోనే కాస్త క్యారెట్ తరుగు, మినపప్పు, శనగపప్పులను కూడా వేసి ఫ్రై చేయండి. ఇందులోనే ఉల్లిపాయ తరుగు కూడా వేసుకోండి. ఇది ఫ్రై అవ్వాల్సిన అవసరం ఏమీ లేదండి. ఇందులోనే మనం ఏ కప్పుతో అయితే biyyampindi కొలుచుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు వాటర్ వేసుకోండి. అలాగే సరిపడా సాల్ట్ కూడా వేసి వీటిని బాయిల్ చేయండి. బాయిల్ అవుతున్న వాటర్లో biyyampindi మిశ్రమాన్ని వేసుకొని ఒకసారి అంతా చక్కగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని రెండు నిమిషాల పాటు మగ్గించండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి గరిటెతో కంటిన్యూస్గా కలుపుతూ ఉన్నారు అంటే Upma పొడి పొడిలాడుతూ తయారవుతూ ఉంటుందండి. ఈ విధంగా పొడి పొడిలాడుతూ వచ్చిన తర్వాత కొత్తిమీర వేసి మరొక నిమిషం పాటు మగ్గించండి. కొత్తిమీర ఫ్లేవర్ ఉప్మాలో కలిసిపోయి చాలా బాగుంటుంది. మరో ఒకటి రెండు నిమిషాలు గరిటెతో చక్కగా కలుపుకున్నారు అంటే పొడి పొడిలాడే uppudupindiupma ready.